నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ సామాన్లు తీసుకుంటారో భద్రంగా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటి దగ్గర కూడా తూకం వేసి అలాగానే ఇస్తారు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. అలాగే ప్యాకింగ్ ఉచితం. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూలై 1వ తేదీ నుంచి కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. అంటే ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ దేశంని వదిలి వెళ్ళేటప్పుడు వాళ్ళ యొక్క యజమాని నుంచి ఎగ్జిట్ పర్మిట్ని అయితే పొందవలసి ఉంటుంది. ఇది కేవలం సూన్ వీసా కలిగిన వారికి మాత్రమే. కానీ సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ఇళ్లల్లో పనిచేసే కార్మికులు కూడా తమ ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్ను తప్పనిసరిగా చేయించుకోవాలి. లేదంటే ఎయిర్పోర్ట్లో నిలిపివేస్తూ ఉన్నారు. ఎయిర్పోర్ట్ నుంచి కూడా చాలామంది వెనక్కి వస్తూ ఉన్నారని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో దీనిపైన Public Authority for Man Power స్పందించింది. వివరాల్లోకి వెళితే సాహెల్ యాప్ ద్వారా గృహ కార్మికులకు ఎగ్జిట్ పర్మిట్ల గురించి తప్పుడు వార్తలను Public Authority for Man Power ఖండించింది. కువైట్ గృహ కార్మికులు ప్రయాణించే ముందు సాహెల్ యాప్ ద్వారా ఎగ్జిట్ పర్మిట్ అవసరమని సోషల్ మీడియాలో ఇటీవల వ్యాపించిన పుకార్లను Public Authority for Man Power ఖండించింది. అటువంటి అవసరం లేదని చెప్పి అధికారులు స్పష్టం చేశారు. స్పాన్సర్లు ఎగ్జిట్ పర్మిట్లను జారీ చేయడానికి యాప్ను తప్పనిసరిగా ఉపయోగించాలనే వార్తలను తోసిపుచ్చింది. అధికారిక ప్రభుత్వ సమాచారం పైన ఆధారపడాలని మరియు ధృవీకరించని పుకార్లను వ్యాప్తి చేయకుండా ఉండాలని అథారిటీ ప్రజలను కోరింది. సాహెల్ యాప్ అనేక సేవలు అందిస్తూనే ఉంది. కానీ గృహ కార్మికులకు ఎగ్జిట్ పర్మిట్లు వాటిలో లేవని చెప్పేసి దయచేసి సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దు. కేవలం ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్లు సూన్ వీసా కలిగిన వారికి మాత్రమే. ఇళ్లల్లో పనిచేసే వారికి ఎటువంటి ఎగ్జిట్ పర్మిట్లు అవసరం లేదు. మీరు ఇండియాకు రావాలనుకుంటే ఫలానా తేదీన వెళుతూ ఉన్నానని చెప్పి మీ యజమానికి చెబితే మీ యొక్క యజమాని టికెట్ తీసుకొని వస్తే మీ యొక్క పాస్పోర్టు టికెట్ తీసుకొని మీరు ఆనందంగా సంతోషంగా ఇండియాకు రావచ్చు. సూన్ వీసా వాళ్ళ మాదిరిగా సాహెల్ యాప్లో దరఖాస్తు చేసుకోవడం కానీ లేకపోతే యజమాని ఆమోదించడం కానీ ఇవేవి కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు కానీ ఖాదీం వీసా మీద బయట పనిచేసే వారికి కూడా ఇవి వర్తించవు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.